హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా, మా గేదెల దొడ్డి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట మేము. ఎందుకంటే కుడితి పట్టుకెళ్ళాం మేము. మా అత్తగారు మార్నింగ్ టైంలో పట్టుకెళ్ళలేదు, ఈవినింగ్ టైంలో తీసుకురమ్మని ఫోన్ చేస్తే మేము వెళ్ళామన్నమాట. నేను, మా పెద్ద బాబు, మా వారు కలిసి వెళ్ళాము. అక్కడ కుడితి పెట్టేసాము. మా అత్తగారి లోపు పాలు తీయడానికి రెడీ అవుతుంది. మా అత్తగారు ఒక్కళ్ళే తీస్తారనమాట, ఎవరు హెల్ప్ ఉండదు. పాపం మార్నింగ్ టైంలో వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ 6:30-7 వరకు గేదెలతోనే మా అత్తగారి ప్రయాణం అంతా. పాపం చాలా కష్టపడతారు. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను, ఎందుకంటే హెల్త్ కొంచెం బాగాలేదు. సో that's why నేను వీడియో చేయడం కొంచెం ఆలస్యం అయిపోయింది. ప్లీజ్ నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please support me.
ఏం చాందినిరా, ఏం చమకిదిరా, ఏం మెరిసెనురా కన్నులారా, వెన్నెల నదిరా వన్నెల నిదిరా, ఏం కులికెనురా.